దేశంలో రోజు రోజుకు పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టింది. భారత్ బ్రాండ్ పేరుతో గోధుమ పిండి, పప్పులను సబ్సిడీ కింద విక్రయిస్తోంది. తాజాగా బియ్యం ధరలను కట్టడి చేసేందుకు మరో కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలో బియ్యం ధరలు క్రమంగా పెరుగుతుండటంతో సామాన్యులపై తీవ్రంగా భారం పడుతోంది. దీంతో బియ్యం ధరలను కట్టడి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం భారత్ బ్రాండ్ కింద భారత్ రైస్ మార్కెట్లోకి తీసుకురానుంది.
దేశంలో పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేసేందుకు భారత్ బ్రాండ్ను ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనిలో భాగంగా భారత్ ఆటా, భారత్ దాల్ను మోదీ ప్రభుత్వం ప్రారంభించింది. తాజాగా భారత్ బ్రాండ్ కింద భారత్ రైస్ మార్కెట్లోకి అడుగుపెట్టనుంది. దీని ధర ఇరవై ఐదు రూపాయలుగా నిర్ణయించారని సమాచారం. National Agriculture Cooperative Marketing Federation of India, National Cooperative Consumer Federation, Kendriya Bhandar ద్వారా ఈ రైస్ను విక్రయించనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు దేశంలో అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్న బియ్యం ధరలపై కేంద్ర ప్రభుత్వం వ్యాపారాలను హెచ్చరించింది. బాస్మతియేతర బియ్యం కిలో యాభై రూపాయలకి చేరుకుందని ప్రభుత్వం తెలిపింది. వ్యాపారులకు కిలో ఇరవై ఏడు రూపాయలకు అందుబాటులోకి ఉంచుతామని, దానిని నిల్వ చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. ప్రస్తుతం భారత్ ఆటా పేరుతో సబ్సిడీ కింద గోధుమ పిండిని కిలో ఇరవై ఏడు రూపాయల యాభై పైసలు, భారత్ దాల్ పేరుతో కిలో పప్పు ప్యాక్లను అరవై రూపాయల చొప్పున విక్రయిస్తోంది కేంద్ర ప్రభుత్వం. వినియోగదారులకు అందుబాటులో ఉండేలా పప్పు ధాన్యాలను సబ్సిడీ ధరలకు అందించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఉత్పత్తులను దేశవ్యాప్తంగా రెండు వేలకు పైగా రిటైల్ పాయింట్స్ లో విక్రయిస్తున్నారు. భారత్ రైస్ ను కూడా ఇదే తరహాలో ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ధరల స్థిరీకరణ చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సైతం మార్కెట్లో బియ్యం లభ్యతను మెరుగుపరిచేందుకు ఓపెన్ మార్కెట్ సేల్స్ స్కీమ్ కింద బియ్యంను అందజేస్తోంది. భారత్ ఆటా, భారత్ దాల్ పథకాలు సక్సెస్ కావడంతో బియ్యం విషయంలోనూ పై విధంగా స్కీమ్ తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తోంది. భారత్ రైస్ పథకంతో పాటు లాభాల కోసం ఎవరైనా బియ్యం ధరలు పెంచి విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. ఇకపోతే దేశంలో పదిహేనేళ్ల రికార్డును బద్దలు కొట్టే స్థాయిలో రైస్ ధరలు నమోదయ్యాయి. ప్రస్తుతం బియ్యం ధరలు సగటున కిలో నలభై నాలుగు రూపాయలకు చేరుకుంది. గతేడాదిలోనే బియ్యం ధర పద్నాలుగు పాయింట్ ఒక శాతం పెరిగింది. కేవలం నవంబర్ నెలలోనే పది పాయింట్ రెండు ఏడు శాతం తృణధాన్యాల ధరలు పెరగడంతో ద్రవ్యోల్బణం ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతానికి చేరుకుంది. దీంతో ద్రవ్యోల్బణం కట్టడి దిశగా కేంద్రం భారత్ రైస్ పంపిణీకి చర్యలు చేపడుతోంది. ఒక్క నవంబర్ నెలలోనే కనీసం పది పాయింట్ మూడు శాతం మేర బియ్యం ధరలు పెరగ్గా ఆహార ద్రవ్యోల్బణం ఎనిమిది పాయింట్ ఏడు శాతానికి చేరుకుంది.
డిమాండ్కు తగిన విధంగా బియ్యం సరఫరా లేకపోవడంతోనే ఈ పరిస్థితి చోటు చేసుకుందని నిపుణులు చెబుతున్నారు. గతేడాది డిసెంబర్ ఇరవై ఒకటి నాటికి బియ్యం రిటైల్ ధర కిలో ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిదిగా ఉండగా ఏడాది డిసెంబర్ ఇరవై నాటికి అది నలభై మూడు పాయింట్ ఐదు ఒకటికి పెరిగింది. కొన్ని చోట్ల ఇది యాభై రూపాయల వరకు చేరుకుంది. దీంతో పెరుగుతున్న ధరలను నియంత్రించి ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయాలన్న ఆలోచనతోనే కేంద్రం తక్కువ ధరకు భారత్ బ్రాండ్ పేరుతో బియ్యాన్ని సరఫరా చేయాలని యోచిస్తోంది. ప్రభుత్వం ఇప్పటికే గోధుమ పిండి, పప్పులను భారత్ బ్రాండ్తో మార్కెటింగ్ చేస్తోంది. నవంబర్లో తృణధాన్యాల ధరలు పది పాయింట్ రెండు ఏడు శాతానికి పెరిగాయి. ఆహార ద్రవ్యోల్బణం గత నెల ఆరు పాయింట్ ఆరు ఒక శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతానికి పెరిగింది. దీంతో వినియోగదారులకు ఖర్చులు మరింత పెరిగాయి. ఈ నేపథ్యంలోనే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ వేలం ద్వారా బహిరంగ మార్కెట్లో బియ్యాన్ని తక్కువ ధరకు అందించేందుకు ప్లాన్ చేస్తోంది. బియ్యం అమ్మకాలను పెంచడానికి ఎఫ్సీఐ ఇటీవల ఓపెన్ మార్కెట్ సేల్ స్కీమ్ నిబంధనలను సవరించింది. బెడ్డింగ్ పరిమితులను సడలించింది. దేశంలో పెరుగుతున్న బియ్యం ధరలు అదుపులోకి తీసుకువచ్చేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టిన కేంద్రం బాస్మతియేతర రకాల ఎగుమతులపై నిషేధం విధించింది. బాస్మతి బియ్యంపై కూడా ఆంక్షలు అమలు చేస్తోంది. తాజాగా కిలో బియ్యం ఇరవై ఐదు రూపాయలకే అందుబాటులోకి తీసుకువచ్చేందుకు యోచిస్తోంది. ఈ విషయంపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. భారత్ ఆటా, భారత్ దాల్ మాదిరిగానే భారత్ బియ్యాన్ని విక్రయించే ప్రక్రియ ఉంటుందని తెలుస్తోంది. దేశంలో నిత్యావసర ఆహార ధాన్యాల ధరలను నియంత్రించడంతో పాటు రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రభుత్వం గత కొన్ని నెలల నుంచి అనేక చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే ఈ ఏడాది జూలైలో బాస్మతియేతర బియ్యం ఎగుమతులను నిషేధించింది. దేశీయ మార్కెట్లో బియ్యం లభ్యతను పెంచేందుకు బహిరంగ market sales scheme Food Corporation of India నాలుగు లక్షల టన్నుల బియ్యాన్ని కిలోకు ఇరవై తొమ్మిది రూపాయలకు విక్రయిస్తోంది. అటు మదర్ డైరీ, కిరాణా చైన్ సఫల్తో పాటు వివిధ మార్గాల ద్వారా కిలో ఉల్లిని ఇరవై ఐదు రూపాయలకు చొప్పున సబ్సిడీ రిటైల్ అమ్మకాలను కూడా ప్రభుత్వం ప్రారంభించింది. మరికొద్ది నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అత్యంత కీలకమైన బియ్యం ధరల పెరిగితే ఇబ్బందులు తప్పవని భావించిన మోదీ ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా బియ్యం, పప్పు ధాన్యాలు సహా ఇతర నిత్యావసరాల ధరలకు కళ్లెం వేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుండటంతో సామాన్యులపై భారం తగ్గనుంది.
దేశంలో నానాటికి పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దీంతో సామాన్యులపై భారం తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం భారత్ బ్రాండ్ కింద ఇప్పటికే సబ్సిడీ కింద ఇస్తున్నటువంటి పప్పు, గోధుమ పిండితో పాటు తాజాగా కిలో బియ్యం ఇరవై ఐదు రూపాయలకే అందుబాటులోకి తీసుకొచ్చేందుకు చర్యలు వేగవంతం చేసింది.